ఆలూరు తాలూకా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తాలూకా ప్రజల అభిమాన నాయకులు వీరభద్ర గౌడ్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా హొళగుంద మండలం గజ్జల్లి పర్యటించారు. ముందుగా గ్రామంలోకి వచ్చిన వీరభద్ర గౌడ్ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి పెద్ద ఎత్తున సత్కరించడం జరిగింది. ముఖ్యంగా గజ్జల్లి గ్రామంలో వైసీపీ నుండి యాభై కుటుంబాల తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వీరభద్ర గౌడ్ వారందరికీ టీడీపీ కండువాలు వేసి టీడీపీ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో గజ్జల్లి గ్రామం మరియు హొళగుంద మండల టీడీపీ నాయకులతో పాటు ఆలూరు మండల వివిధ గ్రామాల ప్రజలు, ఆయా గ్రామాల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, తాలూకా స్థాయిలో ప్రస్తుతం వివిధ హోదాలలో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే నందమూరి నారా అభిమానులు, బీవీజీ అభిమానులు, అలాగే ఐటీడీపీ, టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత టీం మెంబర్స్ అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
అన్నా కాండో లెఫ్ట్ ఇట్లా వెంకులు పోనా
పోదండి. Okay sir.
కాండో లెఫ్ట్ వెంకులు ఉన్నానా?
Okay sir, video video.
పోదు మధ్య పోదు.
అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి అభిమానులు, నందమూరి వంశీక అభిమానులు, మా శ్రేయాభిలాషులు, గ్రామంలో పెద్దలు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు నేనంతా ఇక్కడ మీకు పరిచయం ఉన్నవాడే. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పనిచేశాం. అలా పనిచేసినప్పుడు కూడా కేవలం దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఇన్ఛార్జిగా ఉంటూ ఈ గ్రామంలో చెరువు పూడిక ఎన్నటికీ తీయలేని గ్రామ చెరువు పూడిక తీశాం. అదేవిధంగా కొన్ని సీసీ రోడ్లు వేసాం. మరి ఇన్ఛార్జ్ వంతుగా ఎంత పని చేయాలో అంత పని చేశాం కూడా. ఇప్పుడు మీరు ఒకటే ఆలోచించాలి, మన హొళగుంద మండలంలో ఇరవై ఐదు ఏళ్లగా తెలుగుదేశం జెండా ఎగరలేదు. మరి ఒక్కసారి అభివృద్ధి కావాలంటే ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అసెంబ్లీకి పోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కనుక మీరందరూ కూడా పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి మరి అసెంబ్లీకి పంపితే అక్కడ మా గళం విప్పి మీ కోరికలన్నీ కూడా తీర్చడానికి మేము కట్టుబడి ఉంటామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు.
జై టీడీపీ.